ప్రభువునందు ప్రియులారా, బాగున్నారా? ప్రభువు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రతిదినము మీ కొరకు ప్రార్థిస్తున్నాను. మీరును మా కొరకు, మా పరిచర్యల కొరకు తప్పక ప్రార్థన చేయగలరు. దేవుడు మిమ్మును, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియ సోదరి సోదరులారా, ఈరోజు మన పాఠము ప్రకటన గ్రంథం తొమ్మిదవ అధ్యాయం. ఈ అధ్యాయంలోని ప్రాముఖ్యమైన సంగతులను గూర్చి విందాం. శ్రద్ధగా వినండి. నాలుగవ బూర ఊదినప్పుడు సూర్యచంద్ర నక్షత్రములలో మూడవ భాగము చీకటి కమ్మెను. పగటిలో మూడవ భాగము సూర్యుడు ప్రకాశింపకుండునట్టును, అలాగే రాత్రిలో మూడవ భాగము ప్రకాశింపకుండునట్లు చంద్ర నక్షత్రములలో మూడవ భాగము కొట్టబడెను. కనుక నాలుగవ బూర వలన ఆకాశ శక్తులకు దేవుడు తీర్పు తీర్చాడు. యోహాను తన దర్శనంలో చాలా వరకు పాత నిబంధన భావములకు తగినట్లుగా ఉన్నాయి. తర్వాత యోహాను ఆకాశ మధ్యమున పక్షిరాజు ఎగురుచు బూరలు ఊదబోచున్న ముగ్గురి బూరల శబ్దమును బట్టి భూనివాసులకు అయ్యో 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 అని గొప్ప స్వరముతో చెప్పుట విన్నాడు. ఈ పక్షిరాజు రానయున్న గొప్ప విపత్తును గూర్చి భూనివాసులను హెచ్చరిక చేస్తూ ఉంది. ఇలాంటి దృశ్యమే ప్రకటన గ్రంథంలో అనేక హెచ్చరికలు చెప్పబడి ఉన్నాయి. దేవుడు ఈ తీర్పుల ద్వారా మానవాళికి హెచ్చరిక సందేశములను పంపించి మారుమనస్సు పొంది సిద్ధపడమని హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. అయితే ప్రియులారా, ఈ ప్రకటన గ్రంథం తొమ్మిదవ అధ్యాయం మొదటి రెండు వచనములలో ఐదవ బూర ఈ వాక్య భాగంలో భయంకర దృశ్యమును యోహాను వివరించాడు. ఐదవ బూర ఊదినప్పుడు ఆకాశము నుండి భూమి మీద రాలిన నక్షత్రమును చూచాడు. అగాధం యొక్క తాళపు చెవి అతనికి ఇయ్యబడెను. ఇప్పటి వరకు భూమిపైకి ప్రకృతి శక్తుల వలన వినాశనము కలిగింది. ఈ అధ్యాయములో మానవాతీత శక్తుల వలన భూలోకమునకు కలుగు తీర్పు వివరించబడింది. ప్రియులారా, ఒకటవ హనోకు ఎనభై ఆరవ అధ్యాయం ఒకటి, ఎనభై ఎనిమిది ఒకటిలో కూడా నక్షత్రమును గురించి తెలుపబడింది. యూదుల భావములో నక్షత్రములను దేవుని దూతలుగా తలంచేవారు. అవిధేయత వలన అవి పతనము చెందినట్లు తెలుపబడింది. వారు అగాధమునకు లేదా పాతాళమునకు నెట్టివేయబడ్డారు. అగాధ స్థలము పతనము చెందిన దూతలకు శిక్ష విధించు స్థలము. వారికి చివరి శిక్ష అగ్నిగుండములో ఉంటుంది. అగాధ స్థలమును గురించి సృష్టి ఆరంభములోనే చెప్పబడింది. అగాధ స్థలములు దేవుని శత్రువులకు శిక్షా స్థలములు. ఇక్కడ రాలిన నక్షత్రము బహుశా సాతానుకు సూచనగా చెప్పబడి ఉండవచ్చు. అయితే అతడు అగాధము తెరవగా పెద్ద పొగ అగాధము నుండి పైకి లేచింది. దాని వలన సూర్యునికి వాయుమండలము చీకటి కమ్మింది. ఆ పొగలో నుండి మిడతలు భూమిపైకి వచ్చినవి. తేళ్ల బలము వంటి బలము వాటికుండెను. పాత నిబంధనలో మిడతలను గురించిన సంఘటనలు మనకు కనిపిస్తాయి. నిర్గమకాండం పదవ అధ్యాయంలో, యోవేలు గ్రంథం మొదటి అధ్యాయంలో మిడతల దండు వలన కలుగు వినాశనము తీవ్రమైనదని ఈ వాక్య భాగము హెచ్చరిక చేస్తూ ఉంది. అట్టి మిడతల దండును భూలోకముపైకి పంపబడినట్లు యోహాను దర్శనంలో చూచాడు. తేళ్లకున్న బలము వాటికున్నది. నొసళ్ళయందు దేవుని ముద్ర ఉన్న విశ్వాసులకు హాని కలిగించరాదని వాటికి ఆజ్ఞాపించబడింది. దీనిని బట్టి దేవుడు విశ్వాసులను ఈ భయంకర వినాశనము నుండి కాపాడుట యందు శ్రద్ధ వహించునని అర్థమవుతూ ఉంది. అంత మాత్రమే గాక నొసళ్ళయందు దేవుని ముద్రలేని మనుష్యులను శ్రమపెట్టుటకు మాత్రమే వాటికి అధికారము ఇయ్యబడింది.
గడ్డి మొక్కలకైనను హాని చేయుటకు అధికారం లేదు. దేవుని ఆజ్ఞ లేనిదే దుష్టుడు గడ్డి పరకనైనను ఏమీయూ చేయుటకు వీలు లేదు. మనుషులను చంపుటకు అధికారము ఇవ్వబడలేదు. ఐదు నెలల వరకు బాధించుటకు మాత్రమే అధికారం ఇయ్యబడెను. ఆ దినములలో మనుష్యులు మరణమును వెదుకుదురు గాని అది వారికి దొరకనే దొరకదు. ఈ మిడతల రూపములు యుద్ధమునకు సిద్ధపడిన గుర్రములను పోలి ఉండును. వాటి ముఖములు మనుష్యుల ముఖములను పోలి ఉన్నాయి. వాటి పండ్లు సింహపు కోరల వలె ఉన్నవి. ఈ విధంగా ఈ మిడతలను గురించి యోహాను వర్ణను వర్ణనను బట్టి శ్రమ అని, తర్వాత మరి రెండు శ్రమలు వచ్చునని తెలుపబడింది. ఆరవ బూర. ఆరవ దూత బూర ఊదినప్పుడు గుర్రపు రౌతులు భూలోకములో కలిగించిన భయానక వినాశనమును గురించి యోహాను దర్శనములో చూచి వ్రాశాడు. మిడతలకు హింసించుటకు మాత్రమే అవకాశం ఇవ్వబడింది. కానీ ఇప్పుడు ఈ గుర్రపు రౌతులకు భూలోకములో మూడవ వంతు మానవులను హతమార్చుటకు అధికారం ఇవ్వబడింది. ఈ దర్శనములోని వర్ణన మర్మాత్మకమైనది, వివరించ వీలు కానిది. యూఫ్రటీస్ నది యొద్ద బాధింపబడిన ఈ నలుగురు దూతలు ఎవరు అన్నది తెలియదు. యూఫ్రటీస్ అనునది ఇజ్రాయేలు సరిహద్దు. దేవుడు అబ్రహాముతో చేసిన వాగ్దానములో ప్రస్తావించబడింది. ఈ దూతలు దూర ప్రాంతముల నుండి వచ్చిన వారై ఉండవచ్చు, శత్రు భూభాగములకు చెందిన వారై ఉండవచ్చు. అస్సూరు, బబులోనుల నుండి ఇజ్రాయేలును నాశనం చేయుటకు వచ్చిన వారై ఉండవచ్చు. హనోకు గ్రంథంలో దూతలు కూడా శిక్షించబడి బంధించబడినట్లు తెలుపుతూ ఉంది. అటివారైనను కావచ్చు. వారికి అప్పగించబడిన పని తగిన కాలములో మానవులపైన దేవుని ఉగ్రతను కుమ్మరించుటయే. యూఫ్రటీసుకు అవతల నివసించుచున్న పార్థీయులై ఉండవచ్చు. ఈ దర్శనములో అనేక భయంకరమైన సంఘటనలు చోటు చేసుకున్నాయి. గుర్రపు రౌతుల సైన్యముల లెక్క ఇరవై కోట్లు. దీనిని బట్టి వారు అనేక మంది, లెక్కించుట కష్టమని తలంచవచ్చు. వీరికి నిప్పుల వలె మైమరువులు తొడుగుగా మైమరువులు వారు తొడుగుకొని వారు గుర్రముల తలలు సింహముల వంటివిగా కనిపిస్తున్నాయి. వాటి నోళ్ల నుండి అగ్ని, ధూమ, గంధకములు బయలువెడుచు బయలువెడలుతూ ఉన్నాయి. వాటి చేత మనుషులలో మూడవ భాగము చంపబడ్డారు. వాటి తోకలు పాముల వలె ఉండి వాటి చేత జనులను చంపుచుండెను.
ఈ దెబ్బల చేత చావక మిగిలిన జనాలు విగ్రహారాధనను విడిచి మారుమనసు పొందిన వారు కారు. ప్రియులారా, అంతేకాకుండా నరహత్యలు, మాయామంత్రములు, జార చోరత్వములను విడిచి మారుమనసు పొందిన వారు కారు. ఈ వినాశనము ద్వారా దేవుడు మానవులను హెచ్చరించి మారుమనసు పొంది రక్షించబడుటకు అవకాశం కల్పించబడినను వారు మారుమనసు పొందకపోవుట చాలా విచారకరం. మరికొన్ని సంగతులు రేపటి పాఠములో మనము విందాము. ప్రార్థన. జీవము గల తండ్రి, పరిశుద్ధుడా, మీకు స్తోత్రములు. ఈ మాటలు వింటున్న మా ప్రియ బిడ్డలను, వారి కుటుంబములను దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను. ప్రభువా, రాబో దినములు బహు భయంకరంగాను, ప్రభువా, అనేక సంగతులు ప్రకటన గ్రంథంలో రాయబడిన ప్రతి సంగతి నెరవేర్చబోతున్నందుకు కూడా మీకు స్తోత్రములు. ప్రతివారు భయము కలిగి భక్తి కలిగి మీ యందు విశ్వాసములో కొనసాగుటకు కృపచూపి సహాయము దయచేయమని, సాతాను ఆటంకాలు దూరపరచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen, amen, amen.